అందరికీ నమస్కారం. ఈ రోజు మనం పవిత్ర గ్రంథమైన Narayaneyamలో చెప్పిన నారాయణుడి అద్భుతమైన మహిమల గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రయాణం మనల్ని సృష్టి ఎలా మొదలైంది అనే దగ్గర నుంచి ధర్మం ఎందుకు గెలుస్తుంది అనే అసలైన సత్యం వరకు తీసుకెళ్తోంది. ఒక దివ్యశక్తి యొక్క పూర్తి రూపాన్ని కేవలం కొన్ని సంఘటనల్లో ఎలా చెప్పగలము అనిపిస్తుంది కదూ? కాని ఈ విశ్లేషణ కేవలం కొన్ని కథల సమాహారం కాదు. ఇది ఒక లోతైన సత్యాన్ని మనకు పరిచయం చేసే ఒక ప్రయాణమన్నమాట. ఇక్కడ ప్రతి మహిమ ఆ తర్వాత వచ్చేదానికి ఒక పునాది వేస్తుంది. అగా అన్నీ కలిసి చివరికి నారాయణుడి సంపూర్ణ స్వరూపాన్ని మన కళ్ల ముందుంచుతాయి. సో మన ప్రయాణం ఈ ఐదు ముఖ్యమైన దశల ద్వారా సాగుతుంది. మనం బేసిక్ కాన్సెప్ట్స్తో మొదలుపెట్టి చివరికి అసలైన ఫిలాసఫీ ఏంటో తెలుసుకునేదాకా ఒక క్లియర్ పాత్లో వెళ్దాం. సరే, మరి మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. అసలు ఈ సృష్టి అంతటికీ మూలమేంటి? ఇక్కడే నారాయణుడు ఈ మొత్తం విశ్వానికి ఆది మూలమైన సర్వోన్నతమైన శక్తిగా మనకు పరిచయమవుతాడు. మరి ఆదిమహిమ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఈ సృష్టి అంతా పుట్టుక ముందు ఉన్న ఒకే ఒక్క శక్తి. మిగతా అన్ని మహిమలు, కథలు అన్నీ ఈ ఒక్క ప్రాథమిక ఆలోచనపైనే నిలబడతాయి. ఇదే అన్నింటికీ మూలం, ఇదే ఆరంభం. ఇప్పుడు మనం కథనంలోకి వద్దాం. ఈ సెక్షన్లో స్వచ్ఛమైన బలమైన భక్తి దేవుడిని ఎలా కదిలిస్తోందో, ఒక శక్తివంతమైన దైవిక స్పందనను ఎలా తెప్పిస్తుందో చూద్దాం. ఉదాహరణకి ప్రహ్లాదుడి కథనే తీసుకోండి. ఈ కథలో అసలైన పాయింట్ ఏంటంటే, సొంత తండ్రి నుంచే ప్రాణాపాయమున్నా సరే అతని విశ్వాసం కొంచెం కూడా తగ్గలేదు. ఆ అచంచలమైన భక్తే ఆ తర్వాత జరగబోయే దైవిక చర్యకు కారణమైంది. అప్పుడే ఆ నాటకీయమైన క్లైమాక్స్ వస్తుంది, నరసింహ అవతారం రావడం. అది ప్రహ్లాదుడి భక్తిని కాపాడ్డానికే కాదు, మొత్తం విశ్వంలో ధర్మాన్ని నిలబెట్టడానికి కూడా ఒక నిదర్శనం. సో భక్తికున్న శక్తికి ఇంతకన్నా పెద్ద సాక్ష్యమేముంటుంది? మన ప్రయాణంలో తర్వాతి దశకి వెళ్దాం. ఇక్కడ దైవిక రక్షణ పొందడానికి సంపూర్ణ శరణాగతి ఎలా ఒక మార్గమో చూద్దాం. గజేంద్రుడి కథ సారాంశం చూస్తే, ఆ గజరాజు తన చివరి క్షణంలో పూర్తి నిస్సహాయస్థితిలో ఉన్నప్పుడు, ఇంకే ఆశ లేనప్పుడు సహాయం కోసం పెట్టిన ఆ ఒక్క పిలుపు, అదే సంపూర్ణ శరణాగతికి అసలైన ఉదాహరణ. సరిగ్గా ఆ క్షణంలోనే దైవిక సహాయం అందుతుంది. గజేంద్రమోక్షం కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఇదే. పూర్తి విశ్వాసంతో శరణు వేడితే దైవిక అనుగ్రహం వెంటనే సంపూర్ణంగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య విడదీయరాని సంబంధం ఉందన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా వ్యక్తిగత భక్తి గురించి చూసాం కదా, ఇప్పుడు కాస్త పెద్ద స్కేల్లోకి వెళ్దాం. అవతారాలనేవి కేవలం జరిగిన సంఘటనలు కాదు, అవి లోతైన పాఠాలు నేర్పే దైవిక లీలలు అని అర్థం చేసుకోవాలి. సముద్రమథనం లాంటి చాలా పెద్ద సంఘటనను ఈ నాలుగు సింపుల్ స్టెప్స్లో చూద్దాం. ఇది విశ్వంలో పవర్ బ్యాలెన్స్ని మళ్లీ తీసుకురావడానికి జరిగిన ఒక గొప్ప దైవిక కార్యం. ఇందులో ప్రతి దశలోనూ ఒక పాఠముంది. ఇప్పుడు వామనుడి కథ చూద్దాం. ఇక్కడ మెయిన్ థీమ్ వినయం. ఒక పవర్ఫుల్ పాఠం చెప్పడానికి దైవత్వం ఎంత సింపుల్ రూపంలో రాగలదో ఈ కథ మనకు చాలా అద్భుతంగా చూపిస్తుంది. వామనుడి కథ ఒకెత్తైతే శ్రీకృష్ణుడి లీలలు ఇంకో ఎత్తు. ఇది మరో రకమైన దైవిక ఆట. ఇక్కడ పవర్, కర్మకాండల కన్నా స్వచ్ఛమైన ప్రేమకే, భక్తికే ఎక్కువ ప్రాధాన్యత. ఇది భక్తిలో ఉన్న మరో సున్నితమైన కోణాన్ని మనకు పరిచయం చేస్తుంది. రైట్, మన ప్రయాణంలో మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేశాం. ఇప్పటిదాకా మనం చూసిన కథలు, మహిమలు అన్నీ ఒకే ఒక అంతిమ సత్యం దగ్గర కలుస్తాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ దైవిక చర్యలన్నింటిలోనూ ఉన్న ఒకే ఒక కామన్ పాయింట్ నీతి, న్యాయం, అంటే విశ్వక్రమం యొక్క విజయం. సింపుల్గా చెప్పాలంటే అదే ధర్మ విజయం. ఇక ఫైనల్గా అసలైన ఫిలాసఫీ ఏంటంటే సర్వాంతర్యామిత్వం. దీని ప్రకారం నారాయణుడు అంటే ఎక్కడో దూరంగా ఉన్న శక్తి కాదు, మన చుట్టూ ఉన్న ప్రతిదానిలో, ప్రతి అణువులోనూ నిండి ఉన్న ఒక చైతన్యమన్నమాట. మరి ఇంత ప్రాచీనమైన ఈ Narayaneyam కథలు, ఈ మహిమలు మన శివరిన ప్రపంచానికి, మన జీవితాలకి ఏం చెప్తున్నాయి? ఈ కథల నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఈ విషయం గురించి మనమందరం కాస్త ఆలోచించాల్సిందే.